Welcome to NML news channel. కూటమి ప్రభుత్వం గిరిజనులు రాజ్యాంగబద్ధంగా వారికి రావాల్సిన నెల్లూరు మేయర్ స్థానం కోసం చేస్తున్న ఉద్యమంపై అణచివేత ధోరణి ప్రదర్శిస్తున్నారు. మేమే రాజ్యాలు ఏలాలి, మా కింద మీరు ఉండాలి అన్న రీతిలో వారి జులుం పెంచిపోతుంది. వారి జులుం హెచ్చుమీరుతోంది. ఇప్పటికే గిరిజన మహిళను మేయర్ని ఒక పథకం ప్రకారం దించి అగ్రవర్ణాలకి ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే దీనికి నిరసనగా గిరిజన సంఘాలు ఐక్యవేదిక గత 11 రోజులుగా కలెక్టరేట్ ఎదుట రీలే నిరాహార దీక్షలు చేపట్టిన విషయం కూడా విదితమే. ఈ నేపథ్యంలో గిరిజన సంఘ నేతలు ఇటీవల ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని గారిని కలిసిన విషయాన్ని నెల్లూరు కూటమి నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎలాగైనా ఉద్యమాన్ని కట్టడి చేయాలన్న కుట్రతో కుతంత్రాలతో ఎత్తులు వేస్తూ గిరిజనుల్ని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగా బుధవారం గిరిజన నేత జయవర్ధన్కి పోలీసులు నోటీసులు ఇచ్చారు. మీ ఆందోళన విరమించాలని, ఎన్నికల కమిషన్ని కలిసేందుకు పర్మిషన్ లేదంటూ పోలీసులు హుకుం జారీ చేశారు. దీంతో గిరిజన సంఘాలు రగిలిపోతున్నాయి. గిరిజన ఓట్లతో గెలిచి గిరిజనుల కడుపులు కొట్టేందుకు పెద్ద రెడ్ల అహంకారానికి రోజులు దగ్గర పడ్డాయంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గిరిజన సంఘాలు హెచ్చరిస్తున్నారు.